Satish పాటు తీసుకెళ్ళిన పిల్లల్లో మీ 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 పిల్లలు కూడా ఉన్నారు, దుర్గారావు. అసలు ఏం జరిగిందమ్మా? ఏం చెప్పారు? మీకు ఏమైనా ఆధారాలు చూపించారా? ఈ పిల్లలే చేశారు అని కానీ ఏమైనా చెప్పారా?
ఈ పిల్లలు చేశారని ఏం ఆధారాలు ఏం చూపెట్టలేదండి. వీడియో కెమెరాలు అవి కూడా ఏం పిల్లలు ఏం తెలీదు, వాళ్ళని తెలీదు.
మరి అసలు ఏం చేశారు అంటున్నారు వాళ్ళు?
కానీ పుకారు లేపారు. లేపి
రాయిబెట్టి కొట్టారా, లేకపోతే రాయిబెట్టి కొట్టినోడిని ప్రోత్సహించారని చెప్తున్నారా, లేకపోతే ఏం చెప్తున్నారు వాళ్ళు?
satish రాయి పెట్టి కొడితే ఇల్లు పక్కన ఉన్నారు అని వచ్చింది ఫోన్లల్లో, దాంట్లో టీవీలలో.
అమ్మా, మీ పిల్లలు చిన్న చిన్న పిల్లలు, 15 సంవత్సరాల లోపు పిల్లలు అంటున్నారు.
15 సంవత్సరాలేనండి, 15 సంవత్సరాలు.
సీఎం 15 సంవత్సరాలు ఏం చేస్తుంటారమ్మా మీ పిల్లలు? ఏం చేస్తుంటారు?
15 వెళ్ళి 16 ఏళ్ళు మా అబ్బాయి పనులకి వెళ్తారు, అందరు పనులకి వెళ్తారు, వాళ్ళందరూ మట్టి పని చేస్తారు.
ఏం పని చేస్తుంటారు? మట్టి పని చేస్తారు. మీ ఇక్కడ ఉన్న కాలనీలో వాళ్ళంతా కూడా రోజు గడిస్తే అంటే పనికి వెళ్తే కానీ రోజు గడవని పరిస్థితి ఉంది.
అవునండి,
మరి మీరు అంటే ఈ పిల్లలు కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని వెళ్ళి రాయితో కొట్టాలి అనే ఆలోచన చేస్తారంటారా?
అసలు చేయరండి, అసలు లేదు. ఎందుకు చేస్తారండి అసలు? పగ ఏం చేద్దానికి?
జగన్ మామయ్య జగన్ మామయ్య అని మామయ్య అన్నందుకు మాకెంత బాగా పెట్టిండు మామయ్య. ఇప్పుడు
అది కాదమ్మా, అంటే మీకు ఏమైనా చూపించారా? ఆధారాలు చూపించారా?
అసలు మాకేమి చెప్పలేదండి.
ఆధారాలు ఏం చూపెట్టలేదండి.
పిల్లగాన్ని ఓట్ల ఎలక్షన్ కదమ్మా అని తీసుకెళ్లారు.
బాన్ పీసులు అవి తాగుతున్నారు. ఒక అరగంట సెట్ చేసి పంపిస్తామమ్మా, చెకింగ్ చేసి.
ఏం చేస్తారంట?
బాన్ పీసులు అవి తాగుతున్నారు పిల్లలు, రోజుకి ఇద్దరిని తీసుకెళ్ళి చెకింగ్ చేస్తున్నాం. ఇప్పుడు మీ అబ్బాయినను ఇంకో అబ్బాయిని తీసుకెళ్తాం అంటారు. మేము అప్పటికి నేను పంపినాను, ఇంట్లోకి వచ్చి తలుపు కొట్టి సందులోకి వచ్చి తీసుకెళ్లారు పిల్లగాన్ని, పనుకున్న పిల్లగాన్ని తెల్లారగట్ల 5:30కి.
పడుకున్నాండి.
అప్పటికి నేను అడిగా, మా పిల్లోడు అట్లాంటోడు కాదని మా పైన వాళ్ళు కూడా చెప్పారు, ఆ అబ్బాయి అసమంటోడు కాదు, అసలు రోడ్డు మీద కూడా వెళ్ళరని.
పోనీ ఆ రాయి ఎక్కడ పెట్టి కొట్టారనేది కనీసం ఈ కాలనీలో కూడా కాదు, దూరంగా అంత దూరం వెళ్ళి వెంబడించి కొట్టే పరిస్థితి ఉందా అమ్మ?
మేము అసలు లేదండి, ఆ పిల్లలకి తెలీదు, అసలు కొట్టాలని కూడా లేదు వాళ్ళకి. పొద్దుగులు పనిచేసే వచ్చే వాళ్ళకేం తెలుసుద్దండి కొట్టాలని.
ఎక్కడున్నారు వాళ్ళు ఆ పిల్లలు?
ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఆయన వస్తున్నాడని 200 ఇస్తా అంటే సరే మా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళామండి మేము ఆర్చి దగ్గరికి. ఆయన అట్ట ఆర్చి దాటాడు, పిల్లల్ని తీసుకొని వచ్చేసాం అందరం, అంతే వెనక్కి వచ్చేసాం, ఎలాంటి సంబంధం లేదు.
అంతే, వెనక్కి వచ్చేసారు. మీకు ఎలాంటి సంబంధం లేదు ఈ గొడవతో. కానీ మరి తీసుకెళ్లారు, ఎక్కడ ఉన్నారు పిల్లలు? ఎక్కడున్నారు ఏమన్నా చెప్పారా?
మా తెలియదండి పిల్లలు ఎక్కడ ఉన్నారో కూడా ఇప్పుడు చెప్పట్లేదండి. ఇందాక ధర్నా చేస్తేనేమో పోలీసు వాళ్ళు మేము 6ంటికల్లా తెస్తాం, తేపోతే అప్పుడు చేయండి అంటున్నారు. మరి వాళ్ళ మాటలు కూడా మా నమ్మకం లేదు, మా పిల్లలు మాకు కావాలంటున్నారు. వచ్చినందుకు 200 ఇస్తా అంటేనని 200 ఇస్తా అంటే వెళ్ళామండి.
జెండా పట్టుకుంటే 200 ఇస్తున్నాను రండి.
జెండా పట్టుకుంటే 200 మనిషికా?
జెండా పట్టుకుంటే 200 ఇస్తానంటే మనిషికి మేము జెండాలు పట్టుకొని ఆ నిలబడ్డందుకు మా పిల్లలు మేము తప్పు అయిపోయింది.
మనిషికి 200 ఇస్తా అంటే అందరం వెళ్ళాం.
ఇప్పుడు అది ఎక్కడ
ఈ రోజు వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. ఏం చేస్తారు?
ఎక్కడో పెట్టారు, తెల్లారగట్ల పోలీస్ స్టేషన్కి 10 సార్లు వెళ్ళాం.
పెట్టారో తెలీదు. పోలీస్ స్టేషన్కి వెళ్తే
వెళ్ళంగానే వెళ్తే బియాన్ ఎక్కించారు పిల్లలందరినీ. మా అబ్బాయి 7 8 మందిని ఇక్కడ పిల్లల్ని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాం, మా ఆయన వెళ్ళారు. వెళ్తే మళ్ళీ అమ్మట ఏరో యాన్ ఎక్కించాడు, పిల్లలందరినీ ఎక్కించి కమిషనర్ గారు ఆఫీస్ కాడికి తీసుకెళ్తాం, మేము ఆడికి వెళ్ళన్నాం. ఆడికి వెళ్తే ఆడ తీసుకురాలేదంటారు. మళ్ళీ తిరిగి ఈడ పోలీస్ స్టేషన్కి వస్తే ఈడ రాలేదంటారు.
సర్లే అని ఊకి తిరుగుతూనే ఉంటే అసలు మీ పిల్లల్ని మేము తీసుకురాని తీసుకురా వెళ్ళిపోండి అన్నారు.
కానీ అమ్మ బయటకు వస్తున్న ప్రచారం ఏంటంటే కొంత ఏదో డబ్బులు ఇస్తా అన్నారు, ఆ డబ్బులు మాకు ఇవ్వలేదు, అందుకనే నేను కోపంతో రాయి పెట్టి కొట్టాను అని satish ఏదో చెప్పినట్టుగా, లేకపోతే అక్కడ పక్కన ఉన్న పిల్లలు కూడా చెప్పినట్టుగా ఒక కొంత ప్రచారం అయితే బయటకు వస్తుంది. నిజంగా అసలు అలా చేసే పరిస్థితి ఉంటుందా?
అసలు లేదండి, అట్లా పుకార్లు లేపుతున్నారండి.
ఒక టైల్స్ రాయితో కొట్టారు అని చెప్పి.
లేదండి, పిల్లలకి తెలీదు, పిల్లలకి ఏ పాపం తెలీదు. వాళ్ళు పిల్లలండి చూడండి, వాళ్ళని కూడా 15 ఏళ్ళు 16 సంవత్సరాలు అట్ట ఉంటాయి పిల్లలు.
అవును
వాళ్ళు వెళ్ళి ఎట్ట కొడతారండి? సరే మీరు కొట్టారు కెమెరాలు దాంట్లో అయినా పడతారుగా పిల్లలు, అవన్నీ ఏమి లేనిది ఎట్ట పట్టుకుంటున్నారు పిల్లల్ని?
అవును అవును, రికార్డులో ఉంటుంది, సీసీ కెమెరా రికార్డులో. అవును, పైగా ఒక రాయి ఇద్దరికి తగిలింది అంటే నమ్మశక్యంగా ఉందమ్మా.
పిల్లల్ని అసలు అసలు నమ్మడానికి లేదండి. ఒక్కరికే ఒక రాయి ఇద్దరు తాగడం ఎట్టా? లేదండి, కరెంటు కూడా లేదండి.
సో న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారా? దీనిలో మీకు న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారా?
మా పిల్లల్ని రాకపోతే మేము, మా పిల్లలు తప్పు చేయలేదు, మా పిల్లలు రాకపోతే జరిగేది ఏదైనా.
రైట్, మీరేం చెప్తారమ్మా పిల్లల గురించి?
మేము ఏదైనా చేసుకుంటాం.
అసలు పిల్లలు న్యాయంగా బయటకు వస్తారనుకుంటున్నారా క్షేమంగా?
బయటకు వస్తారని అనుకుంటున్నాం. క్షేమంగానే రావాలా. తీసుకెళ్ళిన వాళ్ళు తీసుకొస్తానని మేము ఒక అప్ప చెప్తాం మీ పిల్లల్ని మీకు అని అన్నారు.
అవును.
తీసుకెళ్ళి అప్ప చెప్పకపోతే సాయంత్రం కల్లా మళ్ళీ ధర్నే ఉంటుంది, ఇక్కడే ఉంటుంది ధర్నా. అడిగినా కానీ రానిస్తాలే మమ్మల్ని అక్కడికి. మా పిల్లల్ని ఏది మఖం కడుక్కొని కూడా
కనీసం పిల్లలు వాళ్ళు తిన్నారా లేదా ఏంటి?
తిన్నరో ఉంచిర్రో సంపిర్రో వాళ్ళని మాకైతే తెలీదు.
కడుక్కోలేదు, మాకేం తెలియదండి, రానిస్తలేదు.
వాళ్ళకి ఏదన్నా జరిగితే మేము కూడా పెట్రోల్ పోసుకొని చచ్చిపోయి కేసు పెడతాం.